ప్రతి తండ్రికి తన కొడుకు జీవితం అంటే ఎంతో ఆరాటం కదా కానీ నాకు నా కొడుకు అభిమానానికి దాసుడు ఆప్యాయతకు మిత్రుడు ఎవర్ గ్రీన్ హీరో సుమన్ గారికి అభినందనల మణిహారం ఆరు అడుగుల అందమైన రూపం మీది స్వచ్ఛమైన మనసుకు కల్మశం లేని చిరునవ్వుకు నజరాడా మీరు నేటి భారతం దేశంలో దొంగలు పడ్డారు సితారా న్యాయం మీరే చెప్పాలి దొంగలుడు ప్రతిష్ట ఖైదీ ఇన్స్పెక్టర్ చిన్నలుడు ముంటిమగుడు పెంకి వంటి ఎన్నో సూప చిత్రాలతో మీరు సృష్టించిన రికార్డులు సంచలనం సినీ రంగంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం మీ ఆయుధంగా ఆత్మ బలంగా పోరాడి గెలిచిన అలెగ్జాండర్ మీరు విజయాలను అపజయాలను రెండు కళ్ళుగా భావించి సుఖాలకు పొంగిపోకుండా కష్టాలకు కృంగిపోకుండా ఉక్కు సంఖ్యలు పెంచుకొని మహాయజ్ఞం నిర్వహించి సమరం సాగించిన అభిమానుల ఆప్యాయమైన లీడర్ మీరు మీ సినీ ప్రియో కామాలే కాని ఉండవని నిరూపిస్తూ నిరంతరం నటనే ఊపిగా ముందుకు సాగుతున్న కఠోర దీక్ష మీ సొంతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించిన వినగా క్రూరత్వం చూపించిన పాత్ర మాస్ హీరోగా ప్రేక్షకులతో కరత అభిమానులను ఆనందోలికల్లో ముంచెత్తిన అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామిగా అదే ప్రేక్షకులతో చేతులు జోడించి ముక్కునేలా రామనాథులు శ్రీరామునిగా అలరించిన ఒక్క మీకే చెల్లింది అంటే అతిశయోక్తి కాదు సినిమాలలో మీరు వేసే పాత్ర ఎలాంటిది అని చూడనవసరం లేకుండా పాత్రలో విడిపోయి మొత్తం చిత్రానికి నిండుదనం కలిగించేలా ఆ పాత్ర రక్తి కట్టిస్తున్న నట యోధుడు మీరు తెలుగు తమిళ మలయాళ కల చిత్ర రంగాలలో మీకున్న క్రేజ్ మీ ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం ముందు ముందు మీరు మరెన్నో చిత్రాలలో ఇంకెన్నో అద్భుతమైన పాత్రలలో పోషించాలని వస్తున్న యువతరం నటులకు స్ఫూర్తిగా నిలవాలని విజయాల బాటలో మీరు పయనించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కరుణ కటాక్షం నిండుగా ఉండి ఆయుర్ మీరు జీవించాలని మనసారా ఆశిస్తూ మీ రమణ బాబు వెంకటి ད�ས ད�ས 哎。